తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
ఎన్డీఏ కూటమి
వర్ధిల్లాలి. చంద్రబాబు నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
జై కావ్య, జై కావ్య, జై కావ్య.
జై కావ్య, జై జై కావ్య, జై జై కావ్య.
ఇచ్చారు చంద్రబాబు వెయ్యి రూపాయలు పెన్షన్ ఇచ్చారు. బాగా సంతోషంగా బాగా సంతోషంగా ఉంది. వెయ్యి రూపాయలు పెన్షన్ ఇచ్చారు. అంతకుముందు మూడు వేలు ఇచ్చేది, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు. నాలుగు వేలు ఏడు వేలు ఏడు వేలు ఏడు వేలు ఇస్తున్నారు.
మాకు ఆనందంగా ఉంది.
మాకు ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. చంద్రబాబు చల్లంగా ఉండాలి. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు.
గట్టిగా చెప్తుంది.
తెలుగుదేశం మా నాయుడు నారా చంద్రబాబు నాయుడు నాకు వికలాంగుడు కాబట్టి ఏడు వేలు పింఛన, ఇంతకుముందు మూడు వేలే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు బండి పెట్టుకొని బతుకుతున్నాను నాయన. నేను పింఛను గురించే వచ్చినాను. దాని గురించి కావ్య కృష్ణారెడ్డి గారు మొన్న చెప్పినాడు, నీకు పింఛన ఎక్కువ ఇప్పిస్తానని. నా కళ్ళు లేవు స్వామి.
ఏడు వేలు ఇచ్చారు, ఆనందంగా ఉందని, నాకు ఆనందంగా ఉందని చెప్పారు.
ఏడు వేలు ఏడు వేలు ఇచ్చాడు, ఆనందంగా ఉంది.
అది
కావ్య కృష్ణారెడ్డి గారు మొన్న బండికాడు చెప్పాడు, అదే ప్రకారంగా నేను చేసినాను. నూరేళ్ళు చల్లగా ఉండాలా, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలా అని.
మేరకు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పెన్షన్ కార్యక్రమం ఆరు గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. మన కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో మేమంతా వాలంటీర్లు, సారీ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం నాయకులు అందరూ స్టార్ట్ చేసాం. ఆరు గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. పెన్షన్ చంద్రబాబు నాయుడు ఏడు వేలు పెన్షన్ చెప్పారు కాబట్టి ఏడు వేలు వృద్ధులకి ఇంటింటికి పెన్షన్ ఇచ్చి మేము వాళ్ళని ఆనందపరుస్తున్నాం.
పింఛను పెంచుతూ రావడం జరిగింది. అదే చెప్పిన మాట చెప్పినట్టుగా మన చంద్రబాబు నాయుడు గారు గత నెలలోని
మాట్లాడు, అందరూ మాట్లాడు, నువ్వు తగ్గించి అందరూ.
జూన్ జూలై నెలలో తగ్గట్టుగా ఏడు వేలు ప్రతి ఒక్క వృద్ధులకు అందజేయడం జరిగింది.
అనిల్, రాజేష్, రెండు మాటలు మాట్లాడు, అలా రెండు మాటలు.
ప్రతి ఒక్కరు ఇరవై ఎనిమిదో వార్డు ప్రజలు దీనికి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మా ఈ సదావకాశాన్ని ఇచ్చిన కావ్యకృష్ణారెడ్డి గారికి ఎప్పుడూ రుణపడి ఉంటాం.
ఈరోజు కావలి ఇరవై ఎనిమిదో వార్డు నందు ఉదయాన్నే ఆరు గంటలకే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు పెన్షన్ పంపకాలు చేయడం జరిగి జరుగుతుంది. ప్రతి ఈ వార్డులో వృద్ధులకి, వికలాంగులకి అందరికీ పెన్షన్ పంపకాలు చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా చాలా సంతోషంతో ఉన్నారు, చాలా ఆనందంతో ఉన్నారు. గత ప్రభుత్వం విడతవారీగా పెంచిన పెన్షన్ని ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒకసారిగా నాలుగు వేల రూపాయలు పెంచి వీళ్ళందరినీ ఆనందంలో ముంచెత్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ ఆనందంగా ఉన్నారని మీ అందరికీ తెలియజేస్తాను.